ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసా. స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈరోజు స్పెషల్ కర్రీ ఏంటంటే, ముందుగా నూరు పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఈరోజు సిల్వర్ చేప ఇగురు. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడన్నా విన్నారా సిల్వర్ చేప ఇగురు? సారి తెచ్చుకొని ట్రై చేయండి, కూర సూపర్ ఉంటుంది. ఉల్లిపాయ వేసుకున్నాక కలుపుకోవాలి బాగా. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అన్నీ కలిపి నూరు పెట్టుకున్న మసాలాలు కూడా వేసుకోవాలి. ఇగురు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు అన్ని రకాల మసాలాలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ బేగా మగ్గాలంటే ఉప్పు ముందుగా వేసుకోవాలి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గిపోయింది కదా. ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలపకుండా అలా జాయి జాయిగా కలిపితే ముక్కలు అవ్వకుండా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒకసారి అలా జాయిగా కలపాలి. అంటే ముక్కలు ఇంకా ములగలేదని కొంచెం వాటర్ వేసాను. కొత్తిమీర వేసుకోవాలి. చేపల కూరలోకి, నీసు కూరలోకి ఏమన్నా కొత్తిమీర ఫేమస్ కదా మనకి. మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ తయారైపోయింది. వేడి వేడి చేపల కూర. Okay friends, bye.